నా పేరు సూరపల్లి శ్రీను, మాది మునగాల మండలం గణపవరం గ్రామం. విషయం ఏంటంటే, గత 30 సంవత్సరాల క్రితం మా తాతగారైన సూరపల్లి పుల్లయ్య గారు చెరువు శిఖరం భూమిని తన యొక్క వృత్తి కోసం గత 30 సంవత్సరాల క్రితం సేద్యం చేయడం జరిగింది. ఆ సేద్యంలో భాగంగా పెసరలు, దోసకాయలు లాంటి పంటలు పండించారు. కొన్ని అకాల కారణాల వల్ల చెరువు నిండడం జరిగింది. ఆ చెరువు నిండడం వల్ల తర్వాత అది చేయలేకపోయాం. మధ్యలో తేలింది ఒక 10 సంవత్సరాల తర్వాత. తర్వాత మా తాతగారు చనిపోవడం, అలాగే మా నాన్నగారు చనిపోవడం, మా పెనాన్న చనిపోవడం లాంటివి జరగడం వల్ల ఆ యొక్క ఫీల్డ్ మీదకి పోలేకపోయినాం. ఈలోగా మా బాబాయ్ అతను సహకారంతో మాకు విషయం తెలుసుకొని ఇప్పుడు తేలింది, మా భూమి మేము చేసుకుందామని ఆ ఫీల్డ్ మీదకి పోతే ఆ పక్కనే ఉన్న గోపిరెడ్డి నాగిరెడ్డి అనే రైతు 20 ఎకరాల భూస్వామి, అతను పక్కన ఉన్న చెరువు శిఖరం భూమి మేము చేసుకుంటుంటే చేయనీయకుండా ఆ పక్కనున్న చెరువు శిఖరం భూమి కూడా నాకే అయితే అని చెప్పి మాపై అక్రమంగా మునగాల పోలీస్ స్టేషన్ పిఎస్లో అక్రమ కేసు పెట్టి మాపై బైండర్ కేసు చేయించిండు మరియు ఎఫ్ఐఆర్ చేయించిండు. కాబట్టి ఎస్ఐ గారు ఆ ఫీల్డ్ ఎంక్వైరీ ఏం చేయకుండా నాగిరెడ్డి ఇచ్చిన పిటిషన్ ఆధారంగా తీసుకొని మాపై అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని చాలా వేధిస్తుండు. వారం 10 రోజుల నుంచి మేము నైట్ పూట 7ంటప్పుడు 8ంటప్పుడు ఇళ్ళకి కానిస్టేబుల్ని పంపి మా ఇళ్ళల్లో దొంగలను చూసినట్టుగా ఏదో మర్డర్లు చేసినట్టుగా మమ్మల్ని ఎతుకుతుండ్రు. పనికి పోయి పని చేసుకుని వస్తున్నా ఒక ఏరియా ఊర్లోకి వెళ్ళినా కూడా అక్కడ రోడ్డు మీద కలిసి కూడా అసలుకి మేము మాకు చాలా భయాందోళనలో ఉన్నాం. మాకు మునగాల ఎస్ఐ గారిపై కఠిన చర్యలు తీసుకొని అతను తక్షణమే సస్పెండ్ చేయాలని మా యొక్క డిమాండు. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మీ మీడియా మిత్రులకి తెలియజేసుకుంటున్నాను. మా భూమి మాకే దక్కాలని కోరుకుంటున్నాం.
అండి, మా నాన్నగారు 20 ఏళ్ళ కింద సద్దలు, కందులు, పెసలు జల్లినాం, చేసుకున్నాం. కొన్నాళ్ళకి వదిలిపెట్టిన చెరువు నుండి కొన్నాళ్ళు పోలేదు. మధ్యన పక్కమటున్న నాగిరెడ్డి మమ్మల్ని ఉదాహరణ కేసుల పాలు చేసి స్టేషన్లకు దోలటం అట్లా చేస్తుండు. మమ్మల్ని రానియటం లేదండి ఆ భూమి మీదకి. మాకు న్యాయం చేయాలని నేను పుల్లయ్య కొడుకుని. మమ్మల్ని ఎంటాడుతుండు ఎస్ఐ గారు. రేత్రి 7ంటికి కూడా వస్తున్నారు పోలీసులు. ఆయన ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలండి. భూమి మాకు రావాలండి.